నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనముగా ఉన్నది ఆయన వలన నాకు రక్షణ కలుగును అరవై రెండవ కీర్తన ఒకటవ వచనం యథార్థంగా కేవలం దేవుణ్ణే నమ్ముకుని మౌనంగా ఉండటం ఆశీర్వాదకరమైన ఆలోచన ఈరోజంతా అంతేకాదు ప్రతిరోజూ విధంగా మనం ఉండాలి ఖాళీగా ఉన్నప్పుడు ఆయన పరిచర్యలో ఉన్నప్పుడు సంతోషంతో కనిపెట్టుకునేటప్పుడు ప్రార్థనలో ఉన్నప్పుడు ఆనందంగా ఉన్నప్పుడు ప్రతి పరిస్థితిలోనూ ఆయనను నమ్ముకొని మౌనంగా ఉండాలి ఆ విధంగా నా ప్రాణం ఆయనను నమ్ముకొని మౌనంగా ఉంటే నా సృష్టికర్త ముందు నిజంగా నేను ఉండవలసిన మంచి పరిస్థితిలో ఉన్నట్టు లెక్కించబడతాను యజమాని ఎదుట సేవకుడు అలాగే ఉండాలి కదా తండ్రి ఎదుట కూడా అలాగే ఉండాలి మనం మౌనంగా ఉంటామే తప్ప ఆయనకు పాఠాలు చెప్పం చిన్న అలగటం మూతి ముడుచుకోవటం లాంటివి చెయ్యం ఆయనను సందేహించం అదే సమయంలో సమస్య నుండి పారిపోవటం అలవాటు చేసుకోం కష్టాలలో సహాయం కొరకు పరిగెత్తం ఎందుకంటే ఇవేవి ఆయనను నమ్ముకొని మౌనంగా ఉండటం కాదని మనకు తెలుసు కేవలం దేవుడే మన హృదయ నిరీక్షణ నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది ఆయన వలన నాకు రక్షణ కలుగును ఇది ధన్యకరమైన వాగ్దానం ఆ రక్షణ దారిలోనే ఉన్నది అది ఆయన దగ్గర్నుండి తప్ప మరెక్కడినుండి రావటంలేదు ఆ రక్షణ వల్ల కలిగే మహిమ అంతా ఆయనకే చెందుతుంది ఎందుకంటే ఆయన మాత్రమే ఈ రక్షణ కార్యాన్ని చేయగలడు చేస్తాడు కూడా ఆయన తన సమయంలో తన పద్ధతిలో ఎంతో కచ్చితంగా రక్షిస్తాడు నుండి బాధల నుండి ఆయన రక్షిస్తాడు అపనిందల నుండి నిరాశల నుండి రక్షిస్తాడు ఆయన రక్షణ కార్యానికి సంబంధించి ఏ గుర్తు సూచన మనకు కనబడకపోయినప్పటికీ ప్రభు చిత్తం కొరకు కనిపెట్టుకుని ఉండటంలో సంతృప్తి చెందుతాం ఎందుకంటే ఆయన ప్రేమను ఆయన విశ్వాసతను మనం సందేహించేవారం కాము ఆయన త్వరలోనే మనకు రక్షణ అనుగ్రహిస్తాడు వెంటనే ఆయన కృపలను బట్టి మనం ఆయనను స్థుతిస్తాం